అన్న, నా పేరు వెంకటేష్ అన్న. నాది మిరుగుదొడ్డి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. నేను తేజ వేసినానన్న, వైశాలి.
తేజ వేశారు.
తేజ వేసినానన్న, వైశాలి.
ఎన్ని ఎకరాలు వేశారు?
2 ఎకరాలు వేసినానన్న. ఇది ఎకరా ఒక 30-35 రావచ్చు అన్న.
ఎకరా 2 ఎకరాలు ఎన్ని ఎకరాలు?
2 ఎకరాలు, 2 ఎకరాలు వేసినానన్న.
ఎన్ని క్వింటాలు ఆశిస్తున్నారు మీరు?
ఒక 30, ఎకరాకి 30 వస్తుందన్న.
30 ఆశిస్తున్నావు.
60 క్వింటాలు ఆశిస్తున్నాం అన్న.
ఓకే, రావచ్చు అంటావా?
రావచ్చు అన్న.
ఇంకొకటి ఏంటంటే నువ్వు 60 క్వింటాలు వస్తుందని మనం వీడియోలో చెప్తున్నాము. ఒకసారి అదేవిధంగా చెట్టు కాపు చూపించు, ఎందుకంటే రైతు సోదరులు కూడా చూస్తారు కాబట్టి మనం చూపిస్తే రైతు సోదరులు కూడా ఆ విధంగా కాపు ఉందా లేదనేది గమనిస్తారు.
ఇంకా ఇటు చూడమన్నా, కాపు ఉంది, చెట్టుకి చెట్టుకి కాపు ఉంది చూడన్న.
చూడండి రైతు సోదరులు కూడా గమనించండి, చెట్టు అనేది సాల్ అనేది మొత్తం కలుసుకపోయింది, ఎందుకంటే నడవడానికి కూడా కష్టంగా ఉందండి.
ఇంకా
రైతు సోదరులు గమనించండి, నేను ఇంకోటి చూపిస్తూ పోతా. చూడండి చిక్కటి కాపు మీరు గమనించండి. అన్నగారు వచ్చేసి ఎకరానికి 30 నుంచి 35 క్వింటాలు ఆశిస్తున్నాడు. 2 ఎకరాలకు గాను 60 నుంచి 70 క్వింటాలు ఆశిస్తున్నాడు. చూడండి అన్నగారు ఇంకా కోత కోయలేదు. చూడండి పైన ఇది దగ్గర దగ్గర నా షోల్డర్కు ఉంది చూడొచ్చు పైన. అంటే ఇంకోటి ఏంటంటే కాయ సైజు కింద ఉన్నట్టు పైన రాదనుకుంటాం కదా మనము, ఇది పైన కాయ సైజ్ అండి. రైతు సోదరులు గమనించండి, మ్యాక్స్ సీడ్స్ వైశాలి అనే వెరైటీ, ఇది సన్నాలు తేజ రకం. చూడండి కాపు కూడా, నేను ఏదో మాట్లాడుతున్నాను రైతులకు చెప్తున్నాను అని కాదు, కాపు గమనించండి. నేను ఎందుకంటే ప్రతి చెట్టు తీస్తూ చూపిస్తూ పోతున్నాను, గమనించండి. కాపు చిక్కటి కాపా లేదా కూడా చూడొచ్చు మీరు. ప్రతి చెట్టు కూడా చూపిస్తాను వీడియోలో, ఎందుకంటే మీకు క్లారిటీగా చూపిస్తే బాగుంటుందని ప్రతి చెట్టు
మళ్ళీ పట్ట దొప్పుకున్నా
చూడండి, గమనించండి రైతు సోదరులు,
పట్ట పాడే పట్ట పోసుకొని మళ్ళీ బండి.
చూసుకోవచ్చు మీరు. చూడండి, ఎందుకంటే సాల్లో మనం నడవడానికి కష్టంగా ఉంది. రైతు సోదరులు గమనించాలని కోరుచున్నా. చూడండి ఇది వచ్చేసి ఒక కొమ్మ అండి. చూడండి కాపు మీకు ఏ విధంగా అనిపిస్తుందో కామెంట్లో తెలియజేయాలని కోరుచున్నాను నేను. చూడండి
హలో,
కాయ సైజులు కూడా చూడొచ్చు మీరు.
రాలే
ఎవరన్నా సన్నాలు వేసుకోవాలనుకుంటే రైతులు ఈ రకాన్ని కూడా చూజ్ చేసుకోండి.
రాచాబాయి రాశాలా అని చేత.
మీరు ఒక 5-6 ఎకరాలు వేసేవాళ్ళు ఒక ఎకరనో 2 ఎకరాలు కూడా సాగు చేసుకొని చూడొచ్చు మీరు. లేదనుకుంటే కూడా మీరు చేను చూస్తా అంటే ఇది వచ్చేసి మిరుగుదొడ్డి గ్రామము, రైతు పేరు వచ్చేసి వెంకటేశ్వర, వాళ్ళ నాన్న పేరు వచ్చేసి తిమ్మప్ప, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ వచ్చేసి 8688458599. మీరు ఏదైనా చేను చూడాలనుకుంటే ఈ నెంబర్ కాల్ చేయండి, చేను చూడవచ్చు మీరు. ఓకే అన్న, రైతు సోదరులందరూ మొత్తం చేను చూపించు బాబు. గమనించండి రైతు సోదరులు, అన్న 2 ఎకరాల పొలం ఇది. అవతల పక్కన పాయ దొక్కాడు, గమనించండి. నడవడానికి రాక ముందు కొట్టుకోవడానికి పాయ దొక్కాడు. అసలు ఎక్సలెంట్ వెరైటీ.
ఇంకోటి ఏంటంటే మీరు గమనించలేదు, కింద ఇంత మూసుకపోయినా కూడా కాయ అనేది డ్యామేజ్ లేదు. ముఖ్యంగా నేను చూపించేది ఎందుకోసం అంటే చూడండి, కింద ఉంది కదా చెట్టు మొత్తం అంతా మూసుకపోయింది, అయినా డ్యామేజ్ అనేది కనబడట్లేదు. నేను మీకు వీడియోలు చూపిస్తున్నాను, నేను చెప్పుడు కాదు, చూడొచ్చు, మీరు గమనించవచ్చు.
మందు పెట్టినారు.
మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే డైరెక్ట్గా వచ్చి చేను చూడొచ్చు ప్రతి రైతు సోదరుడు. చూడండి కింద వరకు చూపిస్తా చూడండి, డ్యామేజ్ కూడా చూడొచ్చు మీరు. ఉంది చాలా తక్కువ. ఈ మాత్రం ఈ రకంగా మూసుకపోతే కూడా డ్యామేజ్ అనేది చాలా తక్కువ ఉంది. చూడండి, గమనించండి, చూడొచ్చు.
చూడు ఆని పెట్టుకుంటాను.
చూడండి చిక్కటి కాపండి రైతు సోదరులు గమనించండి. ఇది వచ్చేసి తేజ సన్నాలు, వేరేటి వచ్చేసి వైశాలి. మీరు ఎక్కడైనా చూడొచ్చు, చేను ప్రతి చెట్టు చూడొచ్చు. అక్కడక్కడ లైట్గా వైరస్ కూడా ఉంది చూడండి రైతులు. ఇది మొత్తం 2 ఎకరాల చేనండి. మొత్తం చేనుగా చూపిస్తున్నా, గమనించండి. ఇది వచ్చేసి పాయ తీశాడు ఈడ ముందు కొట్టుకోవడానికి. ఓకే, ధన్యవాదాలండి రైతు సోదరులకి.